అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 17వ తేదీన బుధవారం నాడు కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కుంభరాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే ఈ రాశి వారు చాలా విభిన్నమైన వారు, అత్యంత లోతైన వారు, అలాగే రహస్యపరులు అనే చెప్పుకోవచ్చు. వీరిని పూర్తిగా అర్థం చేసుకోవడం బ్రహ్మదేవుడికి కూడా సాధ్యం కానటువంటి పని అనే చెప్పుకోవాలండి. అలాగే వీరి యొక్క శక్తికి, అలాగే వీరి యొక్క కష్టానికి కూడా ఎప్పుడూ కూడా ఒక ప్రతిఫలం రావడం అనేది చాలా రోజుల నుండి సాధ్యపడడం లేదు. అయితే సరైనటువంటి మార్గంలో నడుచుకుంటున్నప్పటికీ కూడా వీరికి ఎందుకో కానీ కష్టాలు, సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. పదే పదే దీని గురించి వీరు బాధపడుతూ ఉన్నారు. అలాగే అసలు ఈ సమస్యలు ఏమిటి, ఒకదాని తర్వాత ఒకటి మమ్మల్ని ఈ రకంగా బాధ పెట్టడం ఏమిటి అని చెప్పి ప్రతినిత్యము కూడా బాధపడుతూ ఉన్నారు. మీరు వివాదాలకు, గొడవలకు 100 అడుగుల దూరంలో ఉంటారు. ఎవరైనా కానీ మిమ్మల్ని మోసం చేస్తే, కించపరిస్తే, లేదంటే మీ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మీరు అస్సలు సహించరు. మీ స్పందన చాలా తీవ్రంగా, ఊహించని విధంగా ప్రళయంలా ఉంటుంది. మీరు చూడడానికి చాలా ఆకర్షణీయంగా, అందంగా ఉంటారండి. మీ ముఖంలో ఒక తెలియనటువంటి తేజస్సు, వర్ణించలేనటువంటి లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. ఇక మీ కళ్ళైతే చాలా శక్తివంతమైనది. ఎదుటివారి మనసును చదివేంత తీక్షణంగా, లోతుగా ఉంటాయి. అందుకే మిమ్మల్ని చూసిన వారు ఇట్టే ఆకర్షితులవుతారు. మీ వ్యక్తిత్వానికి కూడా దాసోహం అవుతారనే చెప్పుకోవాలి. ఇక మీపై అపారమైనటువంటి దైవానుగ్రహం నిండుగా కనిపిస్తుంది. మీ అంత కష్టాలు, మీ అంత పరీక్షలు ఈ భూమి మీద మరెవరూ ఎదుర్కొని ఉండరేమో. జీవితం మిమ్మల్ని నిత్యము కూడా ఒక అగ్ని పరీక్షకు గురి చేస్తూ వస్తుంది. ప్రతి అడుగులో కూడా మిమ్మల్ని పరీక్షిస్తూ వస్తుంది. మిమ్మల్ని ఒక వజ్రంలా తీర్చిదిద్దడానికి ఈ పరీక్షలన్నీ కూడా మీకు ఎదురుపడుతున్నాయని మీరు నమ్మాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు తెలియకుండా కష్టాలు, సమస్యలు రావడం కూడా మనకు చాలా మంచిదేనండి. మీ జీవితం ఒక పోరాటంతో మొదలైంది. కొంతమంది మీ రాశివారు తల్లిదండ్రుల ప్రేమ, ఆప్యాయతలకు కూడా పూర్తి స్థాయిలో నోచుకోలేని వారు చాలామందే ఉన్నారు. మీకు ఇష్టమైనటువంటి తిండి తినాలన్నా, నచ్చినటువంటి బట్టలు కట్టుకోవాలన్నా, ప్రతి చిన్న ఆనందానికి కూడా ఏదో ఒక ఆటంకం మిమ్మల్ని వెంటాడుతూ వస్తుంది. అలాగే ఆ జ్ఞాపకాలు కూడా మిమ్మల్ని ఇప్పటికీ కూడా కొన్ని విషయాల్లో బాధ పెడుతూనే వస్తున్నాయి. ఎవరైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు, మీ మనసు వెన్నలా కరిగిపోతుంది. అయితే ఆ ప్రేమ కోసం, ఆప్యాయత కోసం మీరు ఎంత దూరమైనా వెళ్తారు. ఎంత త్యాగానికైనా కూడా మీరు సిద్ధంగా ఉంటారు. ఆ సున్నితమైనటువంటి మనస్తత్వం కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరుస్తూ ఉంది. ఇతరులు మిమ్మల్ని చులకనగా చూడటానికి కారణమవుతుంది. కాబట్టి ఈ గుణం వల్ల మీరు ఎన్నో రకాలుగా ఎన్నోసార్లు నష్టపోయి ఉన్నారు. మేము ఎంత మంచివారు, ఎంత సున్నితమైనటువంటి మనస్కులో చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా మీతో కఠినంగా ప్రవర్తిస్తున్నారు. నా ప్రాణం అని చెప్పి ఎవరైతే అనుకున్నారో సరిగ్గా వారి చేతిలో మీరు గత కొంతకాలం నుండి మోసపోతూ వస్తున్నారు. అవమానాలకు కూడా గురవుతున్నారు. జీవితంలో పుస్తకాల ద్వారా నేర్చుకున్నటువంటి పాఠాల కంటే మీరు ఎవరినైతే నమ్మారో ఆ మనుషులు నేర్పించినటువంటి గుణపాఠాలే మీకు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఎన్నోసార్లు మీరు కింద పడ్డారు, దారుణమైనటువంటి పరిస్థితులకు, వెన్నుపోట్లకు గురయ్యారు. అయితే ప్రతి దెబ్బ కూడా మిమ్మల్ని మరింత దృఢంగా, శక్తివంతంగా తీర్చిదిద్దింది. మీరు పడినటువంటి కష్టాలు, అనుభవించినటువంటి నరకం మిమ్మల్ని మరింత ఎక్కువగా రాటుదేల్చేలా చేశాయి. అసలైనటువంటి ముఖ చిత్రాన్ని మీకు చూపించాయనే చెప్పుకోవాలి. అలాగే మిమ్మల్ని పడగొట్టడం అనేది ఎదుటివారికి చాలా కష్టంగా అనిపిస్తుందండి.
మీతో ఏదైనా కానీ అంటే ఒక స్నేహం చేసినా ప్రేమైనా కానీ ఏదో కూడా చాలా లోతుగా అనిపిస్తుంది ఎదుటి వ్యక్తులకు. మిమ్మల్ని అర్థం చేసుకోవడం అనేది ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలించడం అనేది ఆ సమస్య లోతులోకి వెళ్ళడం అన్నట్లుగా ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా మీకే సాటని చెప్పుకోవచ్చు. మీ ఓపికకు, సహనానికి, మీ మంచితనానికి, మీ విశ్వాసానికి భగవంతుడు మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా పరీక్షించి పరీక్షించి ఆ పరీక్షలో మిమ్మల్ని అద్భుతంగా నెగ్గించేలా విజయాన్ని మీకు సువర్ణమైనటువంటి భవిష్యత్తును మీకు పరిచయం చేసేలాగా దైవానుగ్రహం అనేది మీకు కలగబోతుంది. రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఈ మాసంలో అయితే మీకు అద్భుతమైనటువంటి గొప్ప యోగం అయితే కలగబోతుంది. అయితే చాలామంది చంద్రగ్రహణం వలన ఈ రాశి వారికి కొంత ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పి చెప్పారు. కాకపోతే మీరు చేసేటటువంటి పూజాది కార్యక్రమాలు, దానాలు ఇటువంటివన్నీ చేయడం వల్ల మీలో ఉన్నటువంటి కొన్ని దోషాలు, గ్రహదోషాలు ఇవన్నీ కూడా మీరు బయటపడటానికి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీకు రేపటి రోజున ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తవుతాయండి. ఇంటా బయట మీకు చాలా వరకు అనుకూల వాతావరణం కనిపిస్తుంది. అంతేకాకుండా వృత్తి వ్యాపారాల్లో మీకు ఆశించిన దానికంటే కూడా చాలా ఎక్కువగా చక్కగా ఫలితం అనేది, రాబడి అనేది రావడం చూస్తారు. అలాగే లాభాలు కూడా రెట్టింపవుతాయి. వ్యాపార విస్తరణకు చాలా గొప్ప అనువైనటువంటి సమయం రేపటి రోజున. ఇక ముందు ముందు కూడా అనుకూలమైనటువంటి రోజులు మరెన్నో దూరంలో కూడా లేవండి. కేవలం అతి చేరువలో మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు పొందబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా మీకు రేపటి రోజున ఏదైనా కానీ పనులు స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం రేపటి రోజున ప్రారంభించకపోవడం మంచిది. అలాగే కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టాలనుకున్న వారికి కూడా రేపటి రోజున కొంత సరైనటువంటి సమయం కాదనే చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున ఎవరికి అనుకూలంగా ఉంటుందంటే కనుక వ్యాపారస్తులకు, అంటే ఇప్పుడే స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకున్న వారికి కాకుండా గతంలో వ్యాపారాలు పెట్టిన వారికి, అలాగే వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా లాభదాయకమైనటువంటి మంచి లాభాలైతే రావడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మీరు గొప్ప వ్యక్తులు అవ్వాలనుకోని చెప్పి చాలా రోజుల నుండి కళ్ళకంటూ ఉన్నట్లయితే ఆ యొక్క పనులకు సంబంధించినటువంటి వివరాలను కూడా కొంతమంది సలహాల ద్వారా మీరైతే చక్కగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తారు. అలాగే రేపటి రోజున మీరు ఏదైనా స్టార్ట్ చేయాలని చెప్పి అనుకుంటే వేరే రోజుల్లో స్టార్ట్ చేసుకోవచ్చు. మామూలుగా ప్రతిరోజు చేసేటటువంటి పనులు అయితే చాలా సాఫీగా ప్రశాంతంగా అయితే రేపటి రోజున గడపబోతున్నారండి. అంతేకాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి శుభవార్తలు కూడా, అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు వినడం కానీ, లేదంటే కొంతమంది వ్యక్తులు ఏదైనా మీకు సలహాలు కానీ, మీరు చేసేటటువంటి పనిలో మీకు ఇది మంచి సరైనటువంటి సలహా, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మీకు ఒక మంచి లాభం వచ్చేటటువంటి సలహాలు ఇవ్వడం కానీ ఇటువంటివి చూస్తారు. అలాగే మీ చుట్టూనే ఉంటూ చాలా రోజుల నుండి మీతో చాలా నమ్మకంగా ఉంటూ మిమ్మల్ని అన్ని విధాలుగా వాడుకొని ముంచాలని చెప్పి చెప్పి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నటువంటి కొంత నమ్మక ద్రోహులు ఎవరనేది కూడా తెలుసుకుంటారు. ఆ పచ్చి నిజం మీరు తెలుసుకున్న తర్వాత వారు మిమ్మల్ని ఏ రకంగా ఉపయోగించుకుంటున్నారు, ఏ రకంగా మీకు వెన్నుపోటు పొడుస్తున్నారనే విషయాలను ఇవన్నీ కూడా మీరు తెలుసుకున్న తర్వాత కాస్త మానసిక ఒత్తిడికి గురవుతారు. కుటుంబ సభ్యుల్లో పెద్దవారితో సంప్రదించి ఏదైనా నిర్ణయాలు తీసుకోవడం వల్ల రేపటి రోజున మీకు అన్ని విధాలుగా శుభదాయకంగా ఉంటుంది. అలాగే ఏ పనికి ఎవరు సరిపోతారనేది కూడా మీకు చక్కగా నిర్ణయించేటటువంటి తెలివితేటలు ఎక్కువగా ఉన్నాయండి. అలాగే గణితంలో చక్కని ప్రావీణ్యం, అలాగే మంచి జ్ఞాపక శక్తి, వీరికి గణితం ఆర్థిక విషయాల్లో మంచి పట్టు అనేది ఉంటుంది. అలాగే మంచి జ్ఞాపక శక్తి కూడా మీకు కలిగి ఉంటారండి. క్రమబద్ధమైనటువంటి జీవన శైలిని ఎక్కువగా మీరు ఇష్టపడతారు. అలాగే ప్రతి పనిని కూడా పర్ఫెక్ట్గా చేయాలని చెప్పి భావిస్తారు. వాస్తవాదులు అలాగే కష్టపడేటటువంటి స్వభావం కలిగిన వారు చాలా కష్టపడతారండి. వాస్తవాలను ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరి యొక్క అభిప్రాయాలను ఎక్కువగా ఎవరితో కూడా షేర్ చేసుకోరని చెప్పుకోవచ్చు. షేర్ చేసుకోవడం కూడా పెద్దగా వీరికి ఇష్టం ఉండదు. ఇక వీరికి మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు కూడా ఎక్కువగా ఉంటాయి. రచయితలుగా, లేఖకులుగా, అలాగే జర్నలిస్టుగా వీరు బాగా రాణిస్తారు. అలాగే వ్యాపార లక్షణాలను కూడా కలిగి ఉంటారు. వేగంగా విషయాలను అర్థం చేసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. విలాసవంతమైనటువంటి జీవితాన్ని కోరుకుంటారండి. అయితే దానికి తగిన విధంగా మీరు బాగా కష్టపడతారు. దానికి ఇంకాస్త ఎక్కువగా కష్టపడితే ప్రశాంతంగా కుటుంబంతో గడుపుతారు. అలాగే మీకు సహాయం చేసేటటువంటి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. పైగా రేపటి రోజున మీకు ఏదైనా కానీ మరింత ఎక్కువగా మీరు చేసినటువంటి ఆ యొక్క సహాయ సహకారాలకు, దానాలకు, అలాగే పుణ్యకార్యాల్లో మీరు పాల్గొన్నందుకు మరింత ఎక్కువగా భగవంతుడు మీకు అనుగ్రహ వర్షాన్ని కురిపించబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. తప్పకుండా రేపటి రోజున మీకు పేదలు కనిపిస్తే ఏదో ఒక సహాయాన్ని అందించండి. ఈ దానం మరింత ఎక్కువగా మీకు రెట్టింపైనటువంటి పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇతరులకు సహాయం చేసేటటువంటి గుణం మీకు మొదటి నుండే ఉంది కాబట్టి మీ యొక్క సమస్యలను ఇతరులతో పంచుకోవడానికి ఎక్కువగా మీరు ఇష్టపడరు. అలాగే గొడవలకు కూడా దూరంగా ఉంటారు. అలాగే రేపటి రోజున మీరు ఈ యొక్క పనిని తప్పకుండా చేయండి. ఎందుకంటే కొత్తగా పరిచయమైనటువంటి కొంతమంది వ్యక్తులు రేపటి రోజున ఎవరైనా కానీ కొత్తగా ఒక వ్యక్తులు కానీ లేదంటే ఎవరో ఒకరు పరిచయమైనప్పుడు మీకు పర్సనల్గా సంబంధించినటువంటి విషయాలను వారితో షేర్ చేసుకోకండి. మీకు పైగా ఎక్కువగా ఏంటంటే మీకు ఇష్టం కూడా ఉండదు. కాకపోతే ఏంటంటే ఏదైనా సందర్భానుసారం వచ్చినప్పుడు మీకు సంబంధించినటువంటి విషయాలను షేర్ చేసుకోకుండా గోప్యంగా ఉంచుకోవడం మంచిది. అలాగే గొడవలకు కూడా దూరంగా ఉండండి, ఉండడానికి ప్రయత్నించండి. ప్రశాంతమైనటువంటి మీ ఆలోచన ధోరణి చాలా చక్కగా ఆలోచన విధానాన్ని మరింత ఎక్కువగా ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మీలో ఉన్నటువంటి భావాలను ఇతరులకు ఎక్కువగా పెద్దగా పంచుకోరు. ఒక ప్రణాళిక ప్రకారంగా చేసుకుంటూ అన్ని నిర్ణయాలను కూడా జాగ్రత్తగా తీసుకోండి. అలాగే కొత్త విషయాలు నేర్చుకుంటూ కొత్త విద్యార్థుల్లా మీ యొక్క నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి ఎల్లప్పుడూ కూడా మీరు సిద్ధంగా ఉంటారు. ఇక రేపటి రోజున తెలుపు, పసుపు, ఆకుపచ్చ, బూడిద, నీలం, ఎరుపు రంగు తప్పకుండా మీరైతే రేపటి రోజున మీకు కలిసి వచ్చేటటువంటి రంగులు కాబట్టి వీటిలో ఏదో ఒక రంగునైతే మీరైతే తప్పకుండా వస్త్రాల రూపంగా కావచ్చు, లేదంటే ఏదైనా అదృష్టపు రంగులుగా మీ వంటి మీద ధరించేలాగా చూసుకోండి. అలాగే అదృష్టపు సంఖ్యలు వచ్చేసి 5, 6. ఇక రేపన్న రోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు అండి మీకు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పనులు కూడా ముందుకు సాగుతాయి. అన్నీ అంటే అన్నీ అని చెప్పుకోలేం, కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు తప్పకుండా చూస్తారు. కుటుంబంలో అయితే చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం. మొత్తం మీద మీరు కొత్త ప్రదేశాలకు వెళ్ళడం కానీ, లేదైనా దూర ప్రాంతాలకు వెళ్ళడం లాంటివి రేపటి రోజున వాయిదా వేసుకోవడం కొంత మంచిది. అలాగే కొత్త విషయాలు నేర్చుకోవాలని చెప్పి తపన పడితే మీరు మరింత ఎక్కువ దాని మీద శ్రద్ధ చూపాలి. అలాగే వ్యక్తిగత ఎదుగుదలకు ఇది బాగా విజయాన్ని సాధించేటటువంటి అవకాశం ఉన్న రోజు. ఇంకా ఉద్యోగంలో అయితే మీ పనితీరుకు గొప్ప ప్రశంసలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క సృజనాత్మకత, కొత్త ఆలోచనలు మీకు మంచి పేరు తెచ్చిపెట్టేలా ఉంటాయి. అధికారుల యొక్క మద్దతు కూడా మీకు పూర్తిగా లభిస్తుందండి. వ్యాపారస్తులకైతే మంచి లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ వ్యాపారం విస్తరించడానికి రేపటి రోజున అయితే సరైనటువంటి సమయం కాదండి. ఏదైనా కానీ లాభం అయితే ఎక్కువగా కనిపిస్తుంది, కానీ మరింత ఎక్కువగా వ్యాపారాన్ని విస్తరించడానికి మాత్రం రేపు ఒక్కరోజు వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. పెట్టుబడులు పెట్టడానికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆర్థికంగా మీ ఆదాయం పెరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నప్పటికీ ఆర్థిక ఇబ్బందులు కూడా మిమ్మల్ని కొంత బాధ పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రేపటి రోజున మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల మరింత ఎక్కువగా శుభప్రదంగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క రాశివారు రేపటి రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగే ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేది. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.